శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలోని వైఎస్ఆర్ కాలనీలో బావను బావమరిది హతమార్చిన ఉదంతం వెలుగుచూసింది. ఈ సందర్భంగా మాలిన్ బాషాను అతడి బావమరిది రామచంద్ర పూలకుండితో తలపై కొట్టడంతో మృతి చెందాడని సీఐ రెడ్డప్ప తెలిపారు. వైఎస్ఆర్ కాలనీకి చెందిన భాష బోయవీధికి చెందిన రాధను పదహారేళ్ల క్రితం ప్రేమ వివాహం చేసుకున్నాడు. అయితే ఇటీవల భార్య మరో యువకుడితో సన్నిహితంగా ఉంటుందని అనుమానించి ఆమెను భాష దండించాడు. ఈ విషయాన్ని ఆమె సోదరుడు రామచంద్ర తెలుసుకున్నాడు. అతడి స్నేహితులతో కలిసి బావ ఇంటికి వెళ్లి గొడవకు దిగాడు. పూలకుండితో భాష తలపై కొట్టడంతో అతడు మృత్యువాత పడ్డాడు. ఘటనాస్థలిని Dharmavaram two town C I Reddappa పరిశీలించి విచారణ చేపట్టారు.
రగడ జరిగిందంట సార్. ఇంతకు ముందు ఏదో జరిగిందంట సార్. ఆ పాప ఎవరినో పెట్టుకున్నది, రగడ జరిగింది సార్. ఒక మూడు నెలలు నాలుగు నెలలు అవుతుంది. భార్య భర్త కొట్లాడుకున్నారు. వాళ్ళు కమెంట్ అయ్యి బాగా వేరే చోట ఇల్లు మారారు. అక్కడ గొడవలు అవుతున్నాయి. నాలుగు రోజులు అయిందంట సార్, అమ్మాయి లేదంట. ఈ రోజు వాళ్ళ మరిది తమ్ముడు వచ్చేసేసి బామ్మర్ది గొడవ పడకుండా ఇంట్లో నుంచి కూడా పోనీకుండా బయట తరిమి తరిమి కొట్టినారంట సార్. ఐదు మంది ఆరు మంది పూలుకుండి తీసుకొని నెత్తినేశారు సార్. మాలిన్ భాష ఇద్దరు బామార్దులు సార్. వాళ్ళు ఎవరు వచ్చారో మాకు తెలీదు. ఇద్దరు బామార్దులు వాళ్ళకి రామచంద్ర జన ఎవరో ఐదు మంది ఆరు మంది వచ్చారని చెప్తున్నారు పక్కన వాళ్ళు. మేమైతే చూడలేదు సార్. ఏదో కొట్టుకున్నారంట సార్, రాళ్ళతో రాళ్ళతో కొట్టుకున్నారంట. అబ్బాయి ఒకడే, వీళ్ళు ఐదు మంది ఆరు మంది చేసి పట్టుకొని పూలకుండి కొట్టేశారు సార్ తలపైన. కలిసే ఉన్నారు సార్. ఆ అమ్మాయి పొద్దున వచ్చిందో నిన్న వచ్చిందో తెలియదు సార్ మాకు. నలుగురు.
సుమారు ఆరు నుండి ఆరున్నర ఏడు గంటల ప్రాంతంలో వైఎస్ఆర్ కాలనీ యందు షేక్ మాలిన్ బాషా సన్నా మహబూబ్ మీరా అనే వ్యక్తిని, ఈ వ్యక్తికి వచ్చేసి గత పద పదహారు సంవత్సరాల క్రితము బోయ రాధ అనే ఆమెతో మ్యారేజ్ అయింది. ఈ వ్యక్తికి నలుగురు పిల్లలు ఉన్నారు. ఇతను డ్రైవర్గా జీవనం చేస్తున్నాడు. కొంతకాలం నుండి ఏదో భార్యతో మనస్పర్ధలు వచ్చి భార్యతో అనుమానం పెంచుకొని ఆ ఇతర వ్యక్తులతో సంబంధాలనే ఉద్దేశంతో వాళ్ళ రెండు కుటుంబాల మధ్య ఏదో ఆ విషయంలో గత వారం క్రితమే భార్య పుట్టింటికి పిల్లలు తీసుకుని వెళ్ళిపోయింది. ఆ విషయాన్ని తన బంధువులకు అన్నదమ్ములకు చెప్పడం వల్ల నిన్న సాయంత్రం వాళ్ళ తమ్ముడు బోయ జనార్దన్ మరియు అతని స్నేహితులు సుమారు నలుగురు మొత్తం ఐదు మంది వచ్చి ఇతనితో గలాటపడి అక్కడ గలాటలో భాగంగా ఆ ఆవేశంలో ఉన్న అక్కడ ఉన్నటువంటి ఒక పూల కుండీని తీసుకొని తలపైన కొట్టడం జరిగింది. అక్కడే ఆ యొక్క షేక్ మాలిన్ బాషా అక్కడే చనిపోవడం జరిగింది. దీనిపైన ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసినాము. ఆ ముద్దాయిలను కూడా వెంటనే అరెస్ట్ చేస్తాము.